జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో 18 నుంచి 36 వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. మీనరాశిలో రేవతి నక్షత్రం ఉంటుంది. ఈ రేవతి నక్షత్ర వరునికి అనుకూలమైన అమ్మాయిల నక్షత్రాలను పరిశీలించుదాం. అశ్విని 26 పాయింట్స్, భరణి 26 పాయింట్స్, మృగశిర 1, 2 పాదాలు 27 పాయింట్స్, మృగశిర 3, 4 పాదాలు 26 పాయింట్స్, ఆరుద్ర 26 పాయింట్స్, పునర్వసు 1, 2, 3 పాదాలు 26 పాయింట్స్, పునర్వసు 4 24 పాయింట్స్, పుష్యమి 27 పాయింట్స్, పూర్వ ఫల్గుని 24 పాయింట్స్, ఉత్తర ఫల్గుని మొదటి పాదం 24 పాయింట్స్, ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలకు 26 పాయింట్స్, హస్త 27 పాయింట్స్, చిత్త 1, 2 20 పాయింట్స్, అనురాధ 26 పాయింట్స్, జ్యేష్ఠ 20 పాయింట్స్, మూల 26 పాయింట్స్, పూర్వాషాఢ అరపాదం 32 పాయింట్స్, పూర్వాషాఢ అర నుండి 4వ పాదం వరకు 32 పాయింట్స్, ఉత్తరాషాఢ మొదటి పాదం 23 పాయింట్స్, ధనిష్ట 1, 2 పాదాలు 22 పాయింట్స్, పూర్వభద్ర 4వ పాదం 30 పాయింట్స్, ఉత్తరాభద్ర 34 పాయింట్స్, రేవతి 28 పాయింట్స్. రేవతి అబ్బాయి పాదం విడిచి మిగిలిన 3 పాదాలు స్వీకరించవచ్చు. మధ్యమ నక్షత్రాలు లేవు. రేవతి నక్షత్రానికి వైరి నక్షత్రం మఘ. మఘ నక్షత్రాన్ని స్వీకరించరాదు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.